తాయెత్తులను బాగా నమ్మేవాళ్లు ఈ న్యూస్ చూడకపోవడమే మంచిది. ఎందుకంటే ఇది చూసిన తర్వాత మీ ఆలోచన మారిపోయే ఛాన్స్ ఉంది. తాయెత్తులు కట్టుకుంటే మ్యాజిక్ జరిగిపోతుంది, తలరాత మారిపోతుంది అన్నట్టుగా ఫీల్ అవుతుంటారు చాలా మంది. తాయెత్తులు కట్టేశాం ఇక ఏం కాదు అన్నట్టు ఉంటారు. కానీ ఆ తాయెత్తులు ప్రాణాలను కాపాడలేవు, ప్రమాదాలను తప్పించలేవు. యాక్సిడెంట్లో చనిపోయిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే lasya nanditha విషయంలో ఇదే రుజువైంది. lasya nanditha ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి ఆమెను వరుస ప్రమాదాలు వెంటాడుతూనే ఉన్నాయి. లిఫ్ట్లో ఇరుక్కుపోవడం, సభకు వెళ్లి వస్తుంటే యాక్సిడెంట్ కావడం, ఇలా రెండు ప్రాణాపాయాల నుంచి తప్పించుకున్నారు లాస్య. దీంతో ఆమె కుటుంబ సభ్యులు లాస్య కోసం చాలా పూజలు చేశారు. ప్రమాదాల నుంచి బయటపడేందుకు తాయెత్తులు కూడా కట్టించారు. ఆధ్యాత్మికంగా అన్ని ప్రయత్నాలు చేశారు. కానీ అవేవీ లాస్యను కాపాడలేకపోయాయి. ఫ్రెండ్స్ తో ఓ ఈవెంట్కు వెళ్లి వస్తున్న సమయంలో లాస్యకు యాక్సిడెంట్ జరిగింది. అక్కడికక్కడే ప్రాణాలు పోయాయి. లాస్య కుటుంబ సభ్యులు చేసిన పూజలు, కట్టించిన తాయెత్తులేవి లాస్య ప్రాణాలను తిరిగి తీసుకురాలేవు. యాక్సిడెంట్ జరిగిన సమయంలో లాస్యపై మొత్తం పన్నెండు తాయెత్తులు ఉన్నాయి. ఆమెకు పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లు ఆ తాయెత్తులను రికవర్ చేశారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఇలాంటి నమ్మకాలు మనుషుల ప్రాణాలు కాపాడలేవు అనడానికి లాస్య చావే ఓ ఉదాహరణ. యాక్సిడెంట్ జరిగినప్పుడు లాస్య సీట్ బెల్ట్ పెట్టుకోలేదు. ఆ బెల్ట్ పెట్టుకుని ఉంటే ప్రాణాలు దక్కేవి. ఎన్ని తాయెత్తులు కట్టుకున్నా, ఎన్ని పూజలు చేసినా మన జాగ్రత్తే మనల్ని కాపాడుతుంది.